ఆల్రెడీ మీరు తమ్మునేలో చూశారు కదా, యూట్యూబ్ గురించి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నన్ను అడగొచ్చు. మీ ప్రశ్నలు నా సమాధానాలు అనే టైటిల్ ఇచ్చాను కదా, ఎలాంటి రకరకాలుగా అంటే యూట్యూబ్కి సంబంధించినవే అండి. మళ్ళీ మా ఇంట్లో ఏం కూర, మరి మీ ఇంట్లో ఏం కూర, అలాంటి క్వశ్చన్స్ మాత్రం కాదు నన్ను అడగాల్సింది.
ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
యూట్యూబ్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్గా నన్ను అడగండి, నాకు తెలియంది తెలుసుకొని మరీ మీకు చెప్తాను. ఇంకా కొంతమంది మీరు భయపడుతున్నారు కామెంట్ చేయాలా వద్దా అని, అలా ఏం సిగ్గుపడకండి, మొహమాట పడకండి, ధైర్యంగా వచ్చి కామెంట్ చేయండి. ఈ సమస్య ఉంది నాకు, ఇది నాకు అర్థం కాలేదు అని మీరు అడిగారు అనుకోండి, నేను తప్పకుండా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కామెంట్ చేయండి, ఓకేనా?
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినానా మీకు? ఎందుకురా బాయ్?
ఫస్ట్ కొన్ని క్వశ్చన్స్ తీసుకున్నాను, అన్ని కాదు, కొన్ని క్వశ్చన్స్ తీసుకున్నాను, మెయిన్ మెయిన్ క్వశ్చన్స్. అందులో కొన్ని కొన్ని చూద్దాం, సరేనా? పేపర్ మీద రాసుకున్నాను, ఎందుకైనా మంచిది. కొన్ని కొన్ని నేను కూడా అన్ని గుర్తుపెట్టుకోలేను కదా, మీ క్వశ్చన్స్ అన్ని అంటే అవ్వదు కదా నాతోటి కూడా, నేను కూడా మనిషినే కదా, తప్పులు చేయడం సహజమే కదా. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, సార్ మీకు మ్యారేజ్ అయిందా?
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఆల్రెడీ మీకు తెలుసు, నాకు కొంచెం కోపం ఎక్కువ అని మీకు తెలుసు. మళ్ళీ అందులోనూ మళ్ళీ మీరు సార్ మీకు మ్యారేజ్ అయిందా, మీకు పిల్లలు ఉన్నారా, మీ ఇల్లు ఎక్కడా, ఇవన్నీ అవసరం లేదండి. మీకు యూట్యూబ్ గురించి అడగమని చెప్పిన, అంతేగాని ఇలాంటి వేషాలు మాత్రం వేయకండి నా దగ్గర దయచేసి. సరే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా, నాకు పెళ్ళయింది, నలుగురు పిల్లలండి, ఓకేనా? సార్ యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే Aadhaar card, PAN card, ration card ఏమైనా కావాలా? అవేమీ అవసరం లేదండి. ఒక 10th class మేము, ఇంటర్ మేము, నీకు డిగ్రీ సర్టిఫికేట్ ఉంటే డిగ్రీ, లేదా బీటెక్, లేదంటే ఎంబీబీఎస్ సర్టిఫికేట్ ఏదైనా ఒకటి తెచ్చుకోవాలి. అప్పుడే మీకు జీమెయిల్ ఓపెన్ అవుతుంది, యూట్యూబ్ ఓపెన్ అవుతుంది. ఏం చేయాలండి ఇలాంటి వాళ్ళని? చూస్తున్నారు కదండి, నేను ఎంత మంచిగా అడుగుతున్నాను, వీళ్ళు ఎలా చేస్తున్నారు. అవేమీ అవసరం లేదు, జీమెయిల్ అకౌంట్ ఉంటే చాలు. యూట్యూబ్ వీడియోలు చేయాలంటే గుండెల్లో దమ్ముంటే చాలు, అంతేగాని ఇవన్నీ కాదండి. అడగండి ప్లీజ్ ఇలాంటివి నన్ను దయచేసి. సరే థర్డ్ క్వశ్చన్, ఈ పిల్లోడు ఎవడో మంచోడు అనుకుంటా. అన్నా ఛానల్ స్టార్ట్ చేసి 3 మంత్స్ అవుతుంది, వ్యూస్ రావట్లేదు. వ్యూస్ రావట్లేదంటే దానికి రకరకాల కారణాలు ఉంటాయి అయ్యా. సబ్స్క్రైబర్స్ ఉండాలి, సబ్స్క్రైబర్స్ ఉండాలంటే వ్యూస్ ఉండాలి, వ్యూస్ ఉండాలంటే సబ్స్క్రైబర్స్ రావాలి. ఇంకా వ్యూస్ రావట్లేదంటే నువ్వు డైలీ ఒక వీడియో అప్లోడ్ చేయాలి. మరి నువ్వు ఒకటి కంటే ఎక్కువ అప్లోడ్ చేస్తున్నావేమో, కొత్త పిల్లోడి కదా తెలియక 4, 5, 10, 20 చేస్తున్నావేమో. అలా చేయడం వల్ల కూడా నీ ఛానల్కి దెబ్బే, వ్యూస్ రావు, ఓకేనా? అర్థమైందా? థర్డ్ వచ్చేసి షార్ట్ వీడియోస్ లెంత్ ఎంత ఉండాలి? మంచి క్వశ్చన్ అడిగారండి.
ఎట్లా తీసుకొచ్చేయాలా?
షార్ట్ వీడియోస్ లెంత్ వచ్చేసి 14 సెకండ్ల నుండి 1 మినిట్ లోపు ఉండొచ్చండి. కొత్తగా రూల్ వచ్చింది కదా, 3 మినిట్స్ వరకు కూడా పెట్టొచ్చు అని వచ్చింది. కానీ 3 మినిట్స్ వరకు పెడితే ఎవడు చూస్తాడయ్యా? జనాలకు అంత ఓపిక ఎక్కడదయ్యా? స్వైప్ చేస్తూ స్క్రోల్ చేస్తూ ఉంటారు. నువ్వు పెట్టే వీడియోలు అన్నీ చూస్తూ ఉండడు కదా, వాళ్ళకేం కుదరదు కదా. నువ్వు చేసిన నీకు డబ్బులు వస్తాయేమో అని చూసిన వాడికి ఏమొస్తుంది? ఏం రాదు కదా, జస్ట్ ఎంటర్టైన్మెంట్. అందుకే 14 సెకండ్స్ నుండి 1 మినిట్ లోపే చేయండి ఏ వీడియో అయినా సరే, that's better.
ఓకే, సెకండ్ అండి.
అన్న, వీడియోలు ఏ టైంలో అప్లోడ్ చేయాలి? వీడియోలు ఏ టైంలో అప్లోడ్ చేయాలి అంటే మార్నింగ్ 8:30 నుండి 11:30 వరకు. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ 4:30 నుండి నైట్ 9:30 వరకు అప్లోడ్ చేయొచ్చు. ఎందుకంటే ఈ టైమే నేను ఎందుకు చూస్ చేసుకున్నా అంటే నేను ఆల్రెడీ ఒక అనలైజ్ చేశాను. ఒక వీడియోని అసలు ఏ టైంలో పోస్ట్ చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, ఏ టైంలో పోస్ట్ చేస్తే ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, ఏ టైంలో పోస్ట్ చేస్తే ఎక్కువ షేర్ వెళ్తుంది, అన్నీ నేను గమనించి ఒక అనలైజ్ చేసి పూర్తిగా దాని గురించి తెలుసుకొని నేను ఈ మాట చెప్పానండి. మీకు డౌట్ ఉంటే నేను ఇప్పుడు చెప్పిన మాటని ఒక్కసారి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఒక 10 సెకండ్స్ వెనక్కి వెళ్ళి మళ్ళీ ఆ టైమింగ్ రాసుకోండి. నేను చెప్పిన టైంలోనే మీరు వీడియో వీలైతే అప్లోడ్ చెయ్యండి, అప్పుడు వ్యూస్ వస్తాయి. అన్న మీరు చెప్పారు కదా వ్యూస్ వస్తాయి, రాకపోతే ఏంటన్నా అంటే రాకపోతే నేనేం చేయలేను అయ్యా, నాకు కూడా మొదట్లో రాలేదు, తర్వాత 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 మెల్లగా వచ్చాయి వ్యూస్ అనేవి. ఏ ఒక్కరికి వెంటనే వచ్చే వ్యూస్ అన్నీ కూడా అలా వస్తే నువ్వు సెలబ్రిటీ అవుతావు, నేను సెలబ్రిటీ అవుతాం. సరే సెలబ్రిటీ అవ్వకపోయినా సరే ఫేమస్ అయినా అవుతాం కదా. సరే ఫేమస్ అవ్వకపోయినా పర్లేదు, అట్లీస్ట్ డబ్బులు వస్తాయి కదా. అవేమీ రావట్లేవు అంటే అర్థం ఏంటి? ఓకేనా?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, సార్ నేను హౌస్ వైఫ్ని, వీడియోస్ చేయాలంటే చాలా భయంగా ఉంది. భయంగా ఉంటుందమ్మా మహాతల్లి, అందరికీ భయం ఉంటుంది, నాకు కూడా భయం ఉంది ఒక మగాడిగా, ఇంకా నీ బాధ గురించి ఇంకా నాకెందుకులే. కానీ సరే నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నా, మొదట్లో కొంచెం భయం ఉంటుంది. ఒక 5 వీడియోలు, 10 వీడియోలు, ఒక 20 వీడియోలు, ఒక 40 వీడియోలు చేసేంత వరకు నీకు భయం ఉంటుంది, భయం భయంగానే ఉంటుంది, నేను కాదనట్లేదు. కానీ కొంచెం ఆ 101వ వీడియో ఎప్పుడైతే స్టార్ట్ చేస్తావో అప్పుడు భయం పోతుంది, నీలో ఉన్న బెరుకుతనం పోతుంది, ఇంకా ధైర్యంగా నలుగురిలోకి వస్తావు, 10 మంది ముందు మాట్లాడగలుగుతావు, 1,00,000 మంది ఉన్నా సరే సమాధానం చెప్పగలుగుతావు. పెద్ద పెద్ద కష్టమైన పని ఏమీ కాదు ఇది. నువ్వు హౌస్ వైఫ్ అయినా పర్లేదు, నువ్వు అమ్మమ్మవైనా పర్లేదు, వీడియోస్ చేయాలంటే అన్నిటికంటే ముఖ్యం భయం కాదు, భయం వదిలిపెట్టండి, సరేనా? ఆ భయాన్ని మీరు వదిలేసిన రోజు వీడియోలు చేయగలుగుతారు. ఇంకా నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు, నాలాంటి వాడు ఎవడో కూడా నీకు ఎక్స్ప్లెయిన్ చేసి నిన్ను మోటివేట్ చేయాల్సిన అవసరం లేదు, నీకు నువ్వే మోటివేట్ అయిపోతావు.
జీవితమే ఓ చిన్న మజిలీ, వెళ్ళిపోమా లోకాన్ని వదిలి.
నెక్స్ట్ వచ్చేసి ఎలాంటి వీడియోలు చేయాలి? ఆడవాళ్ళు అయితే కుకింగ్ వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నారు, ఏవో డబ్ స్మాష్ వీడియోలు, వాళ్ళ వీడియోలు వాళ్ళ ఈ వీడియోలు కొంచెం వాయిస్ తీసుకొని ఎడిటింగ్ చేసుకొని చేస్తున్నారు. ఇంక ఎలాంటి వీడియోలు అంటే అది కూడా నేనేం చెప్తానమ్మా, నీకు నచ్చిన వీడియోలు చేసుకో, ఇందులో ఏం రూల్ ఏం లేవు. చేసే ముందు ఏంటంటే వల్గర్ వీడియోలు లేకుండా ఉండాలి, ఒకరిని కించపరిచే వీడియోలు లేకుండా ఉండాలి, ఒకరు నాశనం అయిపోయే వీడియోలు లేకుండా ఉండాలి. మంచి వీడియోలు చేయండి, సమాజానికి ఉపయోగపడే వీడియోలు మాత్రమే చేయండి. నువ్వు లాభం చేయకపోయినా పర్లేదు, నువ్వు బ్రతుకుతున్న ఈ సమాజానికి నష్టం మాత్రం చేయకు. అలాంటి వీడియోలు చేయండి, బాగుపడతారు తప్పకుండా, ఇది నా హామీ.
ఉన్నది ఒకటే జిందగీ, ఊకుంటే కుదరదు కదులు మరి.
ఇంకోటి, ఇది అర్థం కావట్లేదు మరి మహానుభావుడు మరి ఎలా రాశాడో ఏమో. అంటే నాకు అక్కడ కామెంట్ చూసిన తర్వాత నేను రాసుకోవాలంటే నాకు కూడా అర్థం కాలేదు.
ఇక్కడ ఒక పేరా పెట్టాను కదండి, ఎవరండి ఇది కొట్టింది? ఇక్కడ పేరా పెట్టాను కదండి.
అన్నా మీరు డబ్బులు వైటీ నుంచి ఓకేలే. అన్నా మీకు వైటీ నుండి డబ్బులు వస్తున్నాయా? ఇప్పటి వరకు వైటీ నుండి డబ్బులు అయితే ఏం రాలేదండి. నాకు ఇష్టం ఉండదు వైటీ నుంచి డబ్బులు తీసుకోవడం కూడా. నిజంగా ఒకవేళ నాకు డబ్బులు వచ్చిన రోజు ఏదైనా ఉంటే పేదవాళ్ళకి, పేద పిల్లలకి, నేను బ్రతుకుతున్న ఈ సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలనే దృక్పథంతో ఉంటాను. అదే ఆశయంతో ముందుకెళ్తాను. ఇప్పటికీ ఛానల్ పెట్టడానికి కారణం కూడా అదే, నలుగురికి సేవ చేయాలనే ఉద్దేశంతో వైటీ ఛానల్ ఓపెన్ చేశాను. కానీ డబ్బుల కోసం డబ్బులు వస్తాయనో నేను ఎప్పుడు కూడా ఆలోచించలేదు. అండ్ నేను మనీ మైండెడ్ కాదండి. చాలా మంది ప్రమోషన్లు కూడా ఇస్తా అన్నారు, కానీ నేను ఒకటే చెప్పా, మధుని డబ్బుతో ఎవ్వరు కొనలేరు, కొనేని డబ్బులు కూడా వాళ్ళ దగ్గర లేవండి. అర్థమైందా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఇప్పటి వరకు వైటీ నుండి డబ్బులు అయితే ఏం రాలేదండి. నాకు ఇష్టం ఉండదు వైటీ నుంచి డబ్బులు తీసుకోవడం కూడా. నిజంగా ఒకవేళ నాకు డబ్బులు వచ్చిన రోజు ఏదైనా ఉంటే పేదవాళ్ళకి, పేద పిల్లలకి, నేను బ్రతుకుతున్న ఈ సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలనే దృక్పథంతో ఉంటాను. అదే ఆశయంతో ముందుకెళ్తాను. ఇప్పటికీ ఛానల్ పెట్టడానికి కారణం కూడా అదే, నలుగురికి సేవ చేయాలనే ఉద్దేశంతో వైటీ ఛానల్ ఓపెన్ చేశాను. కానీ డబ్బుల కోసం డబ్బులు వస్తాయనో నేను ఎప్పుడు కూడా ఆలోచించలేదు. అండ్ నేను మనీ మైండెడ్ కాదండి. చాలా మంది ప్రమోషన్లు కూడా ఇస్తా అన్నారు, కానీ నేను ఒకటే చెప్పా, మధుని డబ్బుతో ఎవ్వరు కొనలేరు, కొనేని డబ్బులు కూడా వాళ్ళ దగ్గర లేవండి. అర్థమైందా? మధుని డబ్బుతో ఎవ్వరు కొనలేరు, కొనేని డబ్బులు కూడా వాళ్ళ దగ్గర లేవండి. అర్థమైందా? నెక్స్ట్ క్వశ్చన్ అర్థం కావట్లేదు. వాళ్ళు కామెంట్ రాశారు, ఆ కామెంట్ నాకు అర్థం కావాలంటే చాలా కష్టంగా ఉంది. మళ్ళీ నేను ఇక్కడ పేపర్ మీద రాసుకోవాలి కదా. సార్ మీరు ఏ జాబ్ చేస్తారు? జాబ్ చేస్తున్నారని చెప్పమంటావా, చేయట్లేదని చెప్పమంటావా? నీకు ఏది నచ్చిందో చెప్పు, అదే చెప్తా.
అరే ఏంట్రా ఇది?
నేను ఎలా అంటే ఇంట్రోవర్ట్ని. నా విషయాలన్నీ కూడా చాలా మందికి తెలీదు. కొన్ని కొన్ని రేర్ నాకు ఇష్టమైన వాళ్ళకి, నాకు నచ్చిన వ్యక్తులకు మాత్రమే తెలుస్తాయి. సరే అది వద్దులేండి. నెక్స్ట్ వచ్చేసి అన్న ఒక మంచి పాట పాడండి, యూట్యూబ్ గురించి డౌట్స్ అడగమన్నా. అంత మాత్రం చేత లీనియస్ ఇచ్చాను కదా అని చెప్పి పాట పాడు డ్యాన్స్ అయ్యి అంటే అవ్వదండి ఇక్కడంతా. నేనేం డాన్సర్ని కాదు, సింగర్ని కాదు. ఇంకోటి, మీకు లేడీ ఫ్యాన్స్ ఎక్కువ కదా ఎందువల్ల? లేడీ ఫ్యాన్స్ ఎక్కువ కదా ఎందువల్ల అంటే ఇంక నేనేం చెప్తానండి దానికి చెప్పండి, వాళ్ళనే అడగండి. మరి ఒక మనిషిని నచ్చితే మెచ్చితేనే కదా లేడీ ఫ్యాన్స్ అయినా మగ ఫ్యాన్స్ అయినా ఏ ఫ్యాన్స్ అయినా సరే మనల్ని ఆకర్షించాలంటే వాళ్ళు నా మీద చూపించే అభిమానానికి నిజంగా నేను చాలా ధన్యవాదాలు తెలపాలి వాళ్ళకి. ఎనీవే thank you అమ్మా. ఇంకా వాళ్ళు ఎందుకు ఫ్యాన్స్ అయ్యారంటే నాకు తెలియదయ్యా.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు.
ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చా? అడగమనే కదా అప్పటి నుంచి చెప్తున్నాను. డౌట్స్ ఉంటే మళ్ళీ అడగొచ్చా నన్ను సపరేట్గా అడుగుతావేంటి?
అన్న, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి ఏజ్ లిమిట్ ఎంత? ఏజ్ లిమిట్ అని ఏం లేదండి. చిన్నపిల్లలు, స్కూల్ పిల్లలు స్టార్ట్ చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే వాళ్ళు ఈ వయసులో చదువుకోవాలి తప్ప యూట్యూబ్ ఛానల్ మోజులో పడి ఆ రీల్స్ చూస్తూ ఈ సమాజం అంతా చెడిపోవడానికి సగం కారణం ఏంటంటే మొబైల్ ఫోన్. ఆ మొబైల్ ఫోన్ ఎప్పుడైతే మనం వాడడం తగ్గిస్తామో ఆ రోజు నిజంగా బాగుపడుతుంది. నేనైనా సరే, యూట్యూబ్ ఛానల్ ఉన్నా సరే, దానివల్ల ఎందుకన్నానంటే ఈ మాట, మంచి కంటే చెడుని ఎక్కువగా తీసుకుంటున్నారు ఈ జనాలంతా కూడా. యూట్యూబ్ వల్ల మంచి ఉంది, మొబైల్ వల్ల మంచి ఉంది, కానీ మనం మంచిని స్వీకరించట్లేదు, చెడుని మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నాము. మరి నీకు చెడు కావాలా మంచి కావాలా? మంచి కావాలంటే ఈ రోజు నువ్వు మొబైల్ని దూరం పెట్టు కొంచెం. మీకు తెలియని విషయం ఏంటంటే నేను మొబైల్ని చాలా వరకు యూజ్ చేయను, చాలా వెరీ రేర్ అండి. నేను మొబైల్ తప్పనిసరి పరిస్థితుల్లో నాతో అవసరం ఉంది అంటేనే యూజ్ చేస్తానే తప్ప అంతకుమించి మొబైల్ వెంటబడి ఇంకా మొబైల్ తోటే నా సంసారం అయితే కాదు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా కామెంట్ చేయండి, చెప్తాను తప్పకుండా. ఇదండి, యూట్యూబ్లో ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఇంకా ఏముందబ్బా, చిన్న జీవితం, అన్నిటికంటే ముఖ్యమైనది మీ ఆరోగ్యాలు, అవి కాపాడుకోండి. యూట్యూబ్ ఛానల్ నా గురించి, యూట్యూబ్ ఛానల్ పెడితే నాకు డబ్బులు వస్తాయి కానీ మీకేం రావు కదా. మీకు సరే ఎంటర్టైన్మెంట్ వస్తుంటుంది, నేను కాదనట్లేను, కానీ నువ్వు కూడా ఒక ఛానల్ పెట్టాయి. అలాంటప్పుడు ఎందుకు ఈ పద్దాక ఆలోచనలన్నీ? అన్నిటికంటే ముఖ్యమైనవి మీ ఆరోగ్యాలండి. మీ ఆరోగ్యాలు బాగుంటే నేను కూడా బాగుంటాను, మీరు బాగుంటే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే చుట్టూ ఉన్న ప్రపంచం బాగుంటుంది, ప్రపంచం బాగుంటే ఆర్థికంగా ఎదుగుతుంది. నేను చెప్పేది చివరిగా ఏంటంటే అందరూ బాగుండాలి. చెప్పు నెక్స్ట్, నీకు తెలుసు కదా, అదే అందులో నేను ఉండాలి. వెరీ గుడ్ అండి, అందరికీ కూడా బాయ్ బాయ్, జై శ్రీరామ్.